Viral hepatitis వల్ల లక్షల మంది చనిపోవడం చూస్తున్నాం మనం. అసలు ఇది ఎందుకు జరుగుతుంది? సో వీటి గురించి, viral hepatitis అంటే ఏంటి, వీటిలో ఎన్ని రకాలు ఉంటాయి, వీటిని ఎలా గుర్తించాలి, వీటికి ప్రివెన్షన్ ఉందా, డయాగ్నోసిస్ ఎలా చేయాలి, వీటన్నిటి గురించి ఈరోజు మనం డాక్టర్ సోమశేఖరరావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు ఈ hepatitis B, hepatitis C, అసలు viral hepatitis ఇవన్నీ ఏంటి సార్, అసలు ఇవి ఏంటి?
viral hepatitis అనగానే ఒక రకమైన viral ఇన్ఫెక్షన్ అండి. hepatitis అంటే లివర్కి ఇన్ఫెక్షన్ వచ్చే hepatitis, లివర్కి వాపు కలిగించే ఒక వైరస్ని viral hepatitis అంటం జరుగుతుంది. వైరల్ హెపటైటిస్లో రకరకాలు ఉన్నాయి. అందులో hepatitis A, hepatitis E, hepatitis B, hepatitis C ఇలా వివిధ రకాల వైరసెస్ viral hepatitis కింద మనం గ్రూప్ చేసుకుంటాం. కానీ ఇందులో ముఖ్యంగా మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సింది hepatitis B and hepatitis C గురించి. Hepatitis B and hepatitis C అనేది దీర్ఘకాలికంగా మన బాడీలో ఉండి over a period of time మన లివర్ని నెమ్మది నెమ్మదిగా గట్టిగా అయ్యేటట్టు, అంటే లివర్ డ్యామేజ్ అయ్యేటట్టు చేసి లివర్కి సిరోసిస్, లివర్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది ఈ వైరసెస్ వల్ల. దీర్ఘకాలికంగా ఈ వైరసెస్ సోకిన వాళ్ళకి తెలియకుండానే నెమ్మది నెమ్మదిగా లివర్ డ్యామేజ్ అయిపోయి లివర్ సిరోసిస్, లివర్ క్యాన్సర్, దీనివల్ల డెత్, అంటే ఎక్కువ శాతం మరణాలు సంభవిస్తానికి ఇయే కారణాలు. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే సంవత్సరానికి దగ్గర దగ్గర 13 లక్షల మంది ఈ viral hepatitis వల్ల చనిపోవడం జరుగుతుంది. ఇది మనకి డేటా లాస్ట్ 12 సంవత్సరాల నుంచి డేటా ఉంది. సో ఇంత ఎక్కువగా మరణాలు సంభవించడానికి ముఖ్యమైన కారణం అవగాహన లేమి.
దీన్ని ఎలా ప్రివెంట్ చేయాలి, అసలు ఏంటి?
మనకి హెచ్ఐవి గురించి చాలా బాగా అందరికీ తెలుసు. రీసెంట్గా ఈ కరోనా వైరస్ గురించి చాలామందికి అవగాహన ఉంది. కానీ ఈ hepatitis viruses, hepatitis B and hepatitis C గురించి ఎవరికి దీని గురించి అవగాహన లేదు. ఈ వైరసెస్ ఉంటాయి, ఈ వైరసెస్ వల్ల ఇంత సివియర్ ప్రాబ్లం ఉంటుంది అనే అవగాహన చాలా తక్కువ ఉండటం వల్ల పబ్లిక్లోకి ఈ వైరసెస్ గురించి తెలియకపోవటం వల్ల ఇలాగా ఇన్ని మరణాలు సంభవిస్తానికి ముఖ్యమైన కారణం. భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా దీని గురించి అవగాహన తక్కువగా ఉంది. అమెరికాలో ఈ hepatitis c గురించి చాలా ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. ఎందుకంటే ఒక జనరేషన్ పీపుల్, అంటే 1960s నుంచి 70s మధ్యలో పుట్టిన వాళ్ళలో ఈ hepatitis c ప్రివలెన్స్ చాలా ఎక్కువగా ఉందని చెప్పి మొత్తానికి hepatitis c మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా బ్లడ్ తీసుకున్నా, మీకు ఎప్పుడైనా సర్జరీస్ అయినా, ఇంతకుముందు ఎప్పుడన్నా ఇంజెక్షన్స్ తీసుకున్నా మీరు hepatitis c గురించి పరీక్ష చేయించుకోండి అని వాళ్ళకి చాలా ఎక్కువ ప్రచారం చేస్తున్న వల్ల చాలామంది వాలంటరీగా, అంటే తమంతట తాముగా వెళ్ళి hepatitis c గురించి పరీక్ష చేసుకుని పాజిటివ్గా తేలారు.
ఓకే.
ఇప్పుడు hepatitis c అనేది చాలా క్యూరబుల్ డిసీజ్. సో వాళ్ళందరూ మందులు తీసుకుని ఈ hepatitis సిని క్యూర్ చేసుకుంటాం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా చూస్తే అన్నిటికన్నా ఎక్కువ ప్రాచుర్యం చెందింది ఈ hepatitis c అమెరికాలో.
సి.
అలాగే మిగిలిన దేశాలు కూడా దీన్ని ఫాలో చేసి ఈ hepatitis B, hepatitis C గురించి ఎక్కువ ప్రాచుర్యం చేస్తే కనుక అవగాహన పెరుగుతుంది.
వీటికి ఎలాంటి స్క్రీనింగ్స్ ఉంటాయి సార్? అవి
hepatitis బి అనేది సింపుల్ బ్లడ్ టెస్ట్, HBsAg అని ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది. ఈ hepatitis B HBsAg positive ఉంటే hepatitis బి వాళ్ళ బాడీలో ఉంది అని అర్థం. hepatitis సికి యాంటీ HCV అని ఒక సింపుల్ బ్లడ్ టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్ చేసుకుంటే hepatitis c ఉన్నది లేనిది తెలుస్తుంది. సో పాజిటివ్ వచ్చినంత మాత్రాన కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది ట్రీటబుల్ డిసీజ్. ఇన్యాక్టివ్, యాక్టివ్ రెండు స్టేజెస్లో hepatitis బి ఉంటుంది. సో hepatitis బి ఉన్న వాళ్ళందరికీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇన్యాక్టివ్గా 80% మందిలో లైఫ్ లాంగ్ ఉండే అవకాశం ఉంటుంది. 20% మందికి యాక్టివిటీ ఉండే అవకాశం, వీళ్ళే నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ లివర్ డ్యామేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో వాళ్ళని ఐడెంటిఫై చేసి మనం మందులు ఇస్తే డిసీజ్ ప్రోగ్రెషన్, లివర్ సిరోసిస్ కానీ లివర్ క్యాన్సర్ కానీ రాకుండా ఆపే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే viral లోడ్ చాలా ఎక్కువగా ఉంటుందో వీళ్ళు పక్కన వాళ్ళకి ట్రాన్స్మిట్ చేసే అవకాశం ఉంటుంది. viral లోడ్ లేకుండా ఇన్యాక్టివ్గా ఉండేవాళ్ళు పక్కన వాళ్ళకి ట్రాన్స్మిట్ చేసే అవకాశం కూడా ఉండదు.
ఈ viral అటాక్ అయిందని మనకు ఎలా తెలుస్తుంది? మనకి ఏమైనా సిమ్టమ్స్ కనిపిస్తాయా?
చాలా తక్కువ శాతం మందిలో జాండీస్ లాగా ప్రెజెంట్ అవుతుంది hepatitis B. Hepatitis c అయితే మరీ తక్కువ మందిలో జాండీస్ లాగా ప్రెజెంట్ అవుతుంది. సో ఎక్కువ శాతం మందిలో 95% మందిలో ఈ hepatitis B, hepatitis c ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు మన బాడీలో చేరుకుంది అని చెప్పే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది.
అర్థం కాదు.
5 నుంచి 7% మందిలో మాత్రమే అక్యూట్ hepatitis బిగా పరిగణిస్తుంది ఉంటుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళకి మనకి జాండీస్ వచ్చింది అప్పుడు టెస్టులు చేస్తాం. సో మిగిలిన వాళ్ళకి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. డెంగ్యూ బాగా ఎక్కువ ప్రబలినప్పుడు సరైన బ్లడ్ బ్యాంక్లో, అంటే ఈ టెస్టింగ్లు సరిగ్గా చేయని బ్లడ్ బ్యాంక్లో ప్లేట్లెట్స్ తీసుకున్న వాళ్ళకి hepatitis బి వచ్చింది. సో అది వచ్చిందని కూడా మనకు తెలియదు. తర్వాత ఎప్పుడో వేరే రకాల టెస్టులు చేసినప్పుడు మనకి hepatitis బి పాజిటివ్ అని తెలుస్తుంది.
బయటపడు.
సో ఈ మధ్య కాలంలో యంగ్స్టర్స్ అందరూ మీరు గమనిస్తే చాలామంది టాటూయింగ్ చేసుకుంటున్నారు. ఈ టాటూయింగ్ సెంటర్ సరైన టాటూయింగ్ సెంటర్లు కాకపోతే నీడిల్స్ మార్చరు.
ఓకే.
సో ఇంతకుముందు చేసిన పేషెంట్కి hepatitis బి ఉంటే మనం దాంతోనే టాటూయింగ్ చేసుకుంటే మళ్ళీ hepatitis బి వచ్చింది, కానీ అప్పుడు కూడా వాళ్ళకి తెలియదు వచ్చింది అని.
ఓకే. అయితే ఈ బ్లడ్ చేంజ్ అవడం వల్ల కూడా వస్తుంది అన్నమాట ఇది hepatitis.
Main hepatitis B, hepatitis C blood to blood transmission వల్లనే వస్తుంది. సో ఇలాంటి సింపుల్ ఎగ్జాంపుల్స్. ఇదివరకు రోజుల్లో మీరు చూస్తే ఈ నీడిల్స్, సిరంజెస్ స్టెరిలైజేషను జస్ట్ వాటర్లో చేస్తూ ఉండేవాళ్ళు.
చేస్తుండేవాళ్ళు.
అలాంటి రోజుల్లో చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మీరు చూస్తే కొన్ని కొన్ని పాకెట్స్లో విపరీతమైన hepatitis B, hepatitis c ఉంది. సో మనం బ్యాక్కి వెళ్తే వీళ్ళకి సమ్వేర్ అరౌండ్ 1980s 90s మధ్యలో అన్స్టెరిలైజ్డ్ ఇంజెక్షన్స్ చాలామందికి జరిగినాయి. దానివల్ల వాళ్ళకి చాలామందికి hepatitis B, hepatitis c వస్తుంది జరిగింది. ప్రపంచం మొత్తంలో ముఖ్యమైన కారణం hepatitis B, hepatitis సికి ముఖ్యమైన కారణంగా చెప్పుకోవాలంటే తల్లి నుంచి పిల్లలకి hepatitis సోకటం వల్లనే. ప్రెగ్నెన్సీలో డెలివరీ టైంలో తల్లికి కనుక hepatitis బి ఉంటే పిల్లలకి సోకే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇది కూడా సెక్సువల్ ట్రాన్స్మిషన్ కూడా జరుగుతుంది, దానివల్ల కూడా వస్తుంది.
సెక్షువల్ ట్రాన్స్మిషన్ వల్ల కూడా వస్తుంది. బట్ నేను ఆ సెక్షువల్ ట్రాన్స్మిషన్ అనేది లాస్ట్ ఎందుకు చెప్తున్నానంటే మిగిలినవన్నీ most common things. Sexual transmission కూడా ఈ hepatitis బి వస్తుంది.
ఒక కాజ్ ఉండొచ్చు.
So hepatitis B and hepatitis C. So but most important thing ఏంటంటే ఎనీ బ్లడ్ టు బ్లడ్ ట్రాన్స్మిషన్లో వస్తుంది. సో జనరల్గా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే హెచ్ఐవి గురించి అవగాహన చాలా ఎక్కువ ఉంది. కానీ హెచ్ఐవి కన్నా 10 రెట్లు ఎక్కువ శాతంగా hepatitis C, దానికన్నా ఇంకా 10 రెట్లు ఎక్కువ శాతంగా హెపటైటిస్ బి ఒకళ్ళ నుంచి ఒకరికి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ హెపటైటిస్ బి అనేది చాలా ఎక్కువగా ప్రబలుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 100 పీపుల్ని మనం యావరేజ్గా ఇండియన్ పాపులేషన్లో తీసుకుంటే ప్రతి ముగ్గురికి హెపటైటిస్ బి ఉంది. అందులో ఇంకో 1% అంటే ప్రతి ఒక్కళ్ళకి hepatitis c ఉంది. So hepatitis B, hepatitis C కలిపి 100 పీపుల్లో 4 పీపుల్కి గ్యారంటీగా మన భారతదేశంలో అంత ఎక్కువగా ఉంది. కొన్ని కొన్ని పార్ట్స్ ఆఫ్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర ఈ పర్సంటేజ్ నేను చెప్పే ఇండియన్ యావరేజ్ 4% అయితే ఇక్కడ మనకి 12 నుంచి 16% మందికి ఈ hepatitis B and hepatitis C ఉంది. కొన్ని కొన్ని పాకెట్స్లో ఉంది, అందరికీ ఉందని నేను అనట్లేదు. సో దాన్ని కాన్సన్ట్రేట్ చేసి ఎక్కువ వైరస్ ఎక్కడుందో వాళ్ళని కనుక మనం ట్రీట్ చేయగలిగితే ఈ వైరస్ యొక్క స్ప్రెడ్ని మనం తగ్గించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
వీటికైనా వ్యాక్సిన్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా సార్ అవైలబిలిటీ?
hepatitis బికి చాలా మంచి వ్యాక్సినేషన్ ఉంది. hepatitis b vaccination 3 డోసెస్లో తీసుకుంటే 99.9% ఈ వైరస్ మనకి జీవితాంతం రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈ hepatitis b vaccine అనేది యూనివర్సల్ ఇమ్యూనైజేషన్ ప్రోగ్రాంలో 2011 నుంచి ప్రపంచవ్యాప్తంగా ఇవ్వడం జరుగుతుంది. భారతదేశంలో కూడా ఈ hepatitis b vaccine పుట్టిన ప్రతి ఒక్క పిల్లలకి మనం ఈ వ్యాక్సినేషన్ 3 డోసెస్లో ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల 2011 తర్వాత పుట్టిన వాళ్ళలో ఈ వైరస్ ఇంకా ఇంకా తగ్గిపోయే అవకాశం, రాకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో నెక్స్ట్ జనరేషన్ని మనం కాపాడుకోవడానికి చేసేదే ఈ వైరస్ వ్యాక్సినేషన్ ప్రాసెస్. అది డెఫినెట్గా జరుగుతుంది. కానీ దానికన్నా ముందున పుట్టిన పిల్లలందరికీ కూడా వ్యాక్సినేషన్ కంపల్సరీ చేయించాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వైరస్ ఎవరిలో ఉందో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసుకుని మనం వాళ్ళని ట్రీట్ చేస్తే ఈ వైరస్ రెండింటిని సమూలంగా మనం ప్రపంచం నుంచి తరిమేసే అవకాశం ఉంటుంది. Elimination of this viruses by 2030 చేయగలుగుతాం.
సో ఇయర్ థీమ్ అది.
Every year last 5 years to 7 years నుంచి World Hepatitis Alliance in association with World Health Organization ఈ hepatitis అవగాహన పెంచాలి అనే ఉద్దేశంతో World Hepatitis Day July 28 every year చేస్తాం జరుగుతుంది. సో ఈ 2030 కల్లా మనం వైరల్ hepatitis ని ఎలిమినేట్ చేయగలిగితే చాలా రకాల డెత్స్, అంటే మల్టిపుల్ డెత్స్ని అవాయిడ్ చేయగలుగుతాము. Multiple cases of cirrhosis of liver, దాని ద్వారా వచ్చే లివర్ క్యాన్సర్ని అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్య ఉద్దేశంతో మనం ఈ అవగాహనని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ వరల్డ్ hepatitis డే చేస్తాం జరుగుతుంది.
అంటే కామన్ మ్యాన్గా వాళ్ళు ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ నేను అందరికీ సజెస్ట్ చేసేది ఏంటంటే, ఈ వైరస్ గురించి తెలుసుకున్నాం కాబట్టి ఈ hepatitis B, hepatitis C virus మనకు ఉన్నదే లేనిది అనేది ఒక్కసారి సింపుల్ బ్లడ్ టెస్ట్, దాని కాస్ట్ కూడా మ్యాక్సిమం 100 రూపీస్ ఉంటుంది ఒక టెస్టింగ్కి.
ఓకే.
సో 200 రూపీస్తో మనకి ఈ వైరస్ ఉందో లేదో టెస్టింగ్ చేసుకోవచ్చు.
మనం ఎక్కడైనా చేయించుకోవచ్చు, ఏ డయాగ్నోస్టిక్ సెంటర్లో అయినా.
లైఫ్లో ఎక్కడైనా చేసుకోవచ్చు. ప్రతి మండల్ సెంటర్లో కూడా మనకి hepatitis బి, hepatitis సికి టెస్టులు చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈ వైరస్ గురించి టెస్టింగ్ చేసుకోవాలి. ఈ వైరస్ లేదు అని తెలిసిన తర్వాత first and foremost thing hepatitis B vaccination చేసుకోవాలి. 3 doses of vaccination, hepatitis B vaccination single dose 75 rupees to 100 రూపీస్లో దొరుకుతుంది. 3 డోసెస్ ఈరోజు ఒక ఇంజెక్షన్ తీసుకుంటే 1 మంత్ తర్వాత సెకండ్ డోసు, 6 మంత్స్ తర్వాత థర్డ్ డోసు తీసుకుంటే ఈ వైరస్, ఈ వ్యాక్సినేషన్ చేసుకోవడం వల్ల ఈ హెపటైటిస్ బి అనేది మనకి జీవితంలో ఎప్పుడూ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒకవేళ ఈ వైరస్ గురించి టెస్ట్ చేసుకుని పాజిటివ్ వచ్చింది అంటే కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ దగ్గరలో ఉన్న గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలిసి దానికి సరైన ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. hepatitis c 12 వారాలు సింగిల్ ట్యాబ్లెట్ ఇస్తే కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. హెపటైటిస్ బి ఇన్యాక్టివ్గా ఉంటే మందులు అవసరం లేదు, రెగ్యులర్ ఫాలోఅప్ చేసుకుంటాం. యాక్టివ్గా ఉంటే ట్యాబ్లెట్ ఉంటుంది, అది కొంచెం ఎక్కువ రోజులు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Okay.
It's a simple treatment.
So వీటికి మన ఏపీ తెలంగాణలో ఏమైనా ఫ్రీ క్యాంప్స్ ఎవరైనా ప్రొవైడ్ చేస్తున్నారా ఎట్లా?
Save the liver foundation నుంచి 2017 నుంచి నేను ఈ hepatitis అవేర్నెస్ గురించి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. రీసెంట్గా కూడా ప్రొద్దుటూరులో చేస్తాం జరిగింది. ఒక 125 free hepatitis screening camps, awareness camps. ఏ ఏ ఏరియాస్లో hepatitis ప్రివలెన్స్ ఎక్కువగా ఉంది, కొంచెం ఎక్కువ ప్రాబల్యం ఉంది అని అనుకున్న చోట మేము వెళ్ళి ఫ్రీగా ఎడ్యుకేట్ చేయటం, hepatitis వైరసెస్ కోసం hepatitis B, hepatitis C screening చేస్తాం జరుగుతుంది. అవగాహన పెంపొందిస్తే ఎక్కువ మంది ఈ వైరసెస్ గురించి టెస్టింగ్ చేసుకుంటారు, పాజిటివ్ ఉండాలని ట్రీట్మెంట్ కవర్లోకి తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో ఇది చేస్తాం జరుగుతుంది. 2018 నుంచి national viral hepatitis control programme అని ఒక programme central government of India తీసుకొస్తాం జరిగింది. సో ఇనీషియల్గా ఈ hepatitis బి, hepatitis సికి పాజిటివ్ వచ్చిన పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఫ్రీగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ ఇది. సో ప్రతి స్టేట్లో ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేయటం, వారి ద్వారా ఈ ఉచితంగా hepatitis B, hepatitis C treatments ఇవ్వాలి, ఫ్రీగా మందులు పంపిణీ చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్. hepatitis సికి ట్రీట్మెంట్ కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. 3 నెలలు ట్రీట్మెంట్కి కనీసం 18,000 నుంచి 20,000 ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఇది చేసుకోలేరనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ స్కీమ్ స్టార్ట్ చేస్తాం జరిగింది. కానీ ఆ యాక్టివిటీ ఎంత బాగా జరుగుతుంది అనేది ప్రశ్నార్థకంగా ఉంది ఇప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో తీసుకుంటే జోగులాంబ గద్వాల్ డిస్టిక్లో ఐజా మండలంలో మల్టిపుల్ విలేజెస్లో మనం స్క్రీనింగ్ చేసినప్పుడు యావరేజ్గా 16% నుంచి 20% మందికి hepatitis c ఉండటం గమనించాం.
ఓహో.
సో వాళ్ళందరూ హైదరాబాద్ వచ్చి నోడల్ ఆఫీసర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కానీ చాలామంది ఇక్కడ దాకా వచ్చి కొన్ని కొన్నిసార్లు ట్రీట్మెంట్స్ మందులు అవైలబుల్గా లేవు అని చెప్తూ జరుగుతుంది.
సో అది స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే ఆల్రెడీ ఈ వైరసెస్ గురించి ఇంకా కొంచెం అవగాహన పెంపొందించి స్క్రీనింగ్ చేసి వీళ్ళందరినీ ట్రీట్మెంట్ కిందకి తీసుకొస్తే ఫస్ట్ మన ఊరు నుంచి మన స్టేట్ నుంచి మనం స్టార్ట్ చేసుకుని ఈ వైరస్ని కంప్లీట్గా క్లియర్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
hepatitis B గురించి, సి గురించి తెలుసుకున్నాం కదా. సో hepatitis a and ఈలో ఏం తేడా?
hepatitis A, hepatitis e ఈ రెండు కంప్లీట్గా డిఫరెంట్ వైరసెస్ అండి. కలుషితమైన ఆహారము, నీరు. మోస్ట్ కామన్గా hepatitis A and E infections వర్షాకాలంలో తీసుకునే ఆహారము, నీరు కలుషితమైనప్పుడు ఈ వైరసెస్ వచ్చే అవకాశం. ఓరోఫీకల్ ట్రాన్స్మిషన్ అంటారు. మోస్ట్లీ ఈ ఫీసెస్ కంటామినేషన్ వల్ల వాటర్లోకి మళ్ళీ మనం తాగే నీరులోకి ఈ వైరసెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది most of the time self limiting viruses. అంటే మనకి ఎక్యూట్గా జాండీస్, కళ్ళు పచ్చగా అవటం, లో గ్రేడ్ ఫీవరు, కొంచెం వామిటింగ్ సెన్సేషను, ఇలా జాండీస్ అని మనం జనరల్గా చెప్పుకునేదంతా most of the time hepatitis A virus.
ఏలో.
ఈ వైరస్ ఇలా ప్రజెంట్ అవుతుంది. జనరల్గా 3 నుంచి 4 వారాల్లో 90% మందిలో ఇది అనంతరగతే తగ్గిపోతుంది.
అవును.
కొంతమందికి ఇంకొక 2 వారాలు, 6 వారాల్లో కంప్లీట్గా తగ్గిపోతుంది.
కొంతమంది జాండీస్కి ఏదో స్టాంప్ లాంటిది వేయించుకుంటుంటారు, అది ఎంతవరకు కరెక్ట్ అండి?
మల్టిపుల్ ట్రీట్మెంట్స్ మనకి ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్ అని చాలామంది చాలా రకంగా క్లెయిమ్ చేస్తూ ఉంటారు. ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్లో ఇలాగా కాలుస్తూ ఒకటి, రెండోది ఆకుపసర మందులు వేసుకుంటాం. ఇలాంటి చాలా రకాల ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. యాక్చువల్గా జాండీస్కి ముఖ్యమైన కారణము ఎక్కువ శాతం మందిలో చిన్నపిల్లల దగ్గర నుంచి అడాల్సెన్స్ వరకు ముఖ్యమైన కారణం అక్యూట్ hepatitis A. సో చిన్నపిల్లల్లో కానీ 20 సంవత్సరాల లోపు వాళ్ళల్లో కానీ జాండీస్ వస్తే వేరే ఏం మందులు చేయించకండి, just hepatitis A or hepatitis E viruses వచ్చే అవకాశం ఉంటుంది. ఇది జనరల్గా సెల్ఫ్ లిమిటింగ్ ఉంటుంది. మొదటి వారం రోజులు కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అలా ఉన్నప్పుడు కొంచెం ఆహారం ఎక్కువగా తీసుకోలేరు, ఎక్కువగా ఫ్లూయిడ్స్ ఇవ్వటం, హైడ్రేషన్ మెయింటైన్ చేయటం సరిపోతుంది. సో దానంతరగా it's a self limiting, మనం మందులు ఇవ్వకపోయినా తగ్గిపోయే జబ్బు అది. వెరీ వెరీ రేర్లీ అకేషనల్గా అంటే 100లో ఒకళ్ళకి ఇది సివియర్గా వచ్చే అవకాశము. మోస్ట్లీ కొంచెం పెద్ద వయసులో ఒక 30 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఈ hepatitis a ఫస్ట్ టైం వస్తే కొంచెం అక్యూట్ లివర్ ఫెయిల్యూర్ అంటారు. ఇలాంటి సిమ్టమ్స్ అరుదుగా మనం చూసే అవకాశం ఉంటుంది. ఈ వైరస్ వచ్చిందని తెలిసిన తర్వాత జాండీస్ తగ్గేంత వరకు మీ హెపటాలజిస్ట్ని రెగ్యులర్గా కన్సల్ట్ చేస్తే కంప్లీట్గా నార్మల్ అయిన తర్వాత ఏ ప్రాబ్లం లేదని చెప్తూ జరుగుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
hepatitis e గురించి.
hepatitis e కూడా hepatitis a లాగానే జనరల్గా అక్యూట్ viral hepatitis జాండీస్తో ప్రెసెంట్ అవుతుంది. జనరల్గా సెల్ఫ్ లిమిటింగ్ ఇది కూడా. ఓన్లీ ప్రాబ్లం ఏంటి అంటే hepatitis e virus ప్రెగ్నెంట్ ఫీమేల్స్లో కనుక వస్తే దానివల్ల అక్యూట్ లివర్ ఫెయిల్యూర్ ప్రెగ్నెంట్ ఫీమేల్స్లో ఎక్కువ శాతం ఉంటుంది. సో hepatitis ఈకి రీసెంట్గా వ్యాక్సినేషన్ అవైలబుల్గా ఉంది, త్వరలో మార్కెట్లోకి వస్తుంది. సో hepatitis e వ్యాక్సినేషన్ చైల్డ్ బేరింగ్ ఏజ్లో ఉన్న విమెన్ అందరూ కంపల్సరీ చేసుకోవాలి. ఇంకా అవైలబుల్గా లేదు, త్వరలో మార్కెట్లోకి వస్తుంది. hepatitis a vaccination అవైలబుల్గా ఉంది. hepatitis a vaccination just పుట్టిన పిల్లలకి మాత్రమే, ఈ జనరేషన్ పిల్లలకి మాత్రమే hepatitis a vaccination భారతదేశంలో రికమెండ్ చేయడం జరుగుతుంది.
Hepatitis A, B and C, ఈలో డేంజరస్ ఏదంటారు?
Hepatitis B, hepatitis C dangerous కింద మనం పరిగణించాలి. ఎందుకంటే hepatitis a వచ్చినా hepatitis e వచ్చినా మనకి వచ్చిందని తెలుస్తుంది. ఈ hepatitis b, hepatitis c వచ్చింది, ఎప్పుడు వచ్చింది మనకు తెలియదు. మన బాడీలో ఉండి మనకి ఏం సిమ్టమ్స్ లేకుండానే నెమ్మది నెమ్మదిగా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం, అంటే అది 5 సంవత్సరాలు అవ్వచ్చు, 10 సంవత్సరాలు అవ్వచ్చు, మన లివర్ని నెమ్మది నెమ్మదిగా డ్యామేజ్ చేసి అల్టిమేట్గా లివర్ కంప్లీట్ డ్యామేజ్ అయిన తర్వాతే మనకి ఈ వైరస్ వచ్చింది అనేది మనం తెలుసుకుంటాం జరుగుతుంది. యాజ్ అ సూపర్ స్పెషలిస్ట్ నేను చూసే లివర్ డిసీజెస్ కేసెస్లో ఇలా చాలామంది పేషెంట్స్ లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిన తర్వాతే ఫస్ట్ టైం ఇలాంటి వైరస్ ఒకటి ఉంది అని, అది వాళ్ళ బాడీలో ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది అని తెలుసుకున్న వాళ్ళు చాలామందిని చూశాను. సో ఇది ప్రివెంటబుల్ డిసీజ్. మనం అర్లీగా డిటెక్ట్ చేస్తే ఈ స్టేజ్కి ఆ లివర్ డ్యామేజ్ ఆ స్టేజ్ వరకు వెళ్లకుండా మనం ముందే కాపాడుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ సేవ్ the liver అనే ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఈ hepatitis awareness and liver disease awareness camps చేస్తాం జరుగుతుంది.
Thank you very much sir, చాలా విషయాలు మా ఆడియన్స్తో షేర్ చేసుకున్నందుకు thank you.
Thanks.